నేను ఒకటే గమనించా, అంటే ఎలక్షన్స్ ముందు కూడా చాలా మంది చెప్పిండ్రు, నువ్వు ఇంట్లో కూర్చుంటే నీకు ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి. అటువంటి పరిస్థితి ఏ పరిస్థితికి తెచ్చినా కూడా దొంగోట్ల వలన నేను I never give up. ఒకటి ఏంటంటే మల్కాజ్గిరిలో ఓన్లీ సర్వీస్ చేస్తా, పోటీ చేయొద్దు అనుకున్నాను. ఎంపీకి నాకు ఎంత ప్రెషర్ చేసినా కూడా పోటీ చేయనన్నాను. నాకేమనిపించిందంటే మహేందర్ అన్న, మన సునీతక్క, వీరు ఎందుకంటే సుపరిచితులు, ఎట్టి పరిస్థితిలో మల్కాజ్గిరి గెలవాలని చెప్పి వారిని ఇక్కడికి ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి పార్లమెంట్ కాబట్టి ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను నిలబడ్డా నిలబడకున్నా పార్లమెంట్ మీరు బంపర్ మెజార్టీ ఇవ్వాలని నిన్న పోయినప్పుడు మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో నేను పార్లమెంట్ గా పోటీ చేసినప్పుడు ఎప్పుడైతే సపరేషన్ ఆఫ్ స్టేట్ 2014లో 14 రోజులే టైం ఉండే నాకు. అప్పుడు హైయెస్ట్ మెజారిటీ 52,000 నాకు మేడ్చల్లో వచ్చింది. సెకండ్ 25,000 ఉప్పల్లో వచ్చింది. ఎందుకంటే మేడ్చల్ ప్రభాకర్ గౌడ్ ఎట్లయినా ఎప్పుడైనా ఎమ్మెల్యే చేయాలని చెప్పి జెడ్పీటీసీ ఉన్నప్పుడు నీకు నా ఫాలోవరే, నాకు మంచి ఫ్రెండ్, అతని కోసం మాక్సిమం నేను మేడ్చల్లో కాన్సన్ట్రేట్ చేసేవాడిని. అక్కడ 52,000 మెజారిటీ వచ్చింది. సెకండ్ ఉప్పల్లో 25,000 వచ్చింది, ఇక్కడ 17,000 వచ్చింది. ఆ రోజు నేను ఎక్స్పెక్ట్ చేయలే, అంటే బ్రహ్మాండమైన, అంటే లాస్ట్ మినిట్ లో వచ్చినా కూడా అప్పుడు ఒక ఫీలింగ్ ఏముందంటే ఇక్కడ ఆ రోజు 32,50,000 ఓట్స్ ఉండే. ఇది మన మల్కాజ్గిరి పార్లమెంట్ లో. This is one of the biggest parliament, అప్పుడు కూడా ఇండియాలోనే బిగ్గెస్ట్ పార్లమెంట్. నేను ఊహించలే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఇది మినీ ఇండియా. మల్కాజ్గిరి పార్లమెంట్ అంటేనే మినీ ఇండియా. ఆ రోజు ఎలా ఉండే అంటే టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, వీళ్ళు గెలిచినట్టయితే మాకు ఇబ్బందుల పాలవుతాయని చెప్పి ఆ రోజు బీజేపీ టీడీపీ అలయన్స్ లో వాళ్ళు పోటీ చేసినప్పటికి కూడా బ్రహ్మాండమైన నన్ను చూసి ఓట్లు వేసింది. నాకు అదే ఫీలింగ్ ఉండే, ఈ రోజు కూడా నన్ను చూసి ఓట్లు వేస్తారు, కానీ నన్ను చూడలే, కేసీఆర్ చూసి ఓట్లు వేసిండ్రు. ఒకటి అక్కడ కొందరు ఏనోళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు 50,000 చిల్లరతో గెలిచిండ్రు, 40,000 దొంగోట్లు వేసినా కూడా ఒక 5,000 10,000తో గెలుస్తా అనుకున్నాను నేను. అయినా బాధ లేదు. దానికి ఒకటి ఏంటంటే ఆ రోజు నన్ను గుర్తించిండ్రు మైనంపల్లి పని చేయనప్పుడు. అరే మైనంపల్లి గారు నాకు సోషల్ వర్డింగ్స్, సోషల్ మెసేజెస్ అని పెట్టడం జరిగింది. నేను అంటే give sight to ambulance, wear elements, global warming మీద దీని అన్నింటిలో పెడితే అప్పుడే అరే హనుమంతరావు గారు బ్రహ్మాండంగా ఉంటారని ఆ రోజు మెజారిటీ ఇచ్చిండ్రు. నెక్స్ట్ మళ్ళీ 74,000 మెజారిటీతో గెలిపించిండ్రు. 2,000 కోట్ల పని నేను ఇక్కడ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో చేశాను. నేను పదే పదే చెప్పాను. దానికన్నా మునుపు నేను 74,000 మెజారిటీ వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఏ కాలనీకి వెళ్ళినా మీరు మంత్రి కావాలంటే నేను చెప్పిన మంత్రి అవసరం లేదు నాకు. ఈసారి మల్కాజ్గిరిలో చాలా సమస్యలు ఉన్నాయి, మౌలాలి కమాన్, అదేవిధంగా ఏదైతే ఈ నాలాలు ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఘోరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే లో లయింగ్ ఏరియా కాబట్టి విత్ ఇన్ నో టైం మొత్తం మల్కాజ్గిరి మునిగిపోతుంది. ఎన్నో కాలనీలు రాత్రి పగలు నేను ఫ్లడ్స్ టైంలో ఉన్నాను.
అదేవిధంగా కోవిడ్ టైంలో మేము సొంతంగా నా అబ్బాయి, నేను, మా వాళ్ళు, మా టీం, ఎంటైర్ టీం, ఎందుకంటే నాకు పనిచేసిన వాళ్ళు ఎప్పుడు మర్చిపోను, వాళ్ళందరూ లేనిది వాళ్ళ నా బ్యాక్ బోన్. ఏదో కొంతమంది డబ్బులకు అమ్ముడు పోయినా కూడా సిన్సియర్ గా డబ్బులు లేకుండా పనిచేశారు. అదేవిధంగా కాంగ్రెస్ సోదరులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ పెద్దలు బ్రహ్మాండంగా, నేను ఎప్పుడు కూడా అన్నాను, సీనన్న కూడా అన్నా, మీరు మొదటి నుంచి కాంగ్రెస్ అయినా చాలా చక్కటి పటిష్టమైన క్యాడర్ ఉంది. 10 years tough టైంలో కూడా కొంతమంది అన్నారు ఇక్కడ కాంగ్రెస్ లేని సమయంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు. హ్యాట్స్ ఆఫ్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, చాలా బ్రహ్మాండమైన క్యాడర్ ఉందని చెప్పాను. నాకు ఇప్పటికి కూడా ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాలేదు. ఒకటి ఏంటంటే నేను ఎవరికైతే లైఫ్ ఇచ్చానో రాజకీయాలు తెలియని వాళ్లకు, ఏబిసిడీలు వనమాలు తెలియని వాళ్లకు రాజకీయం ఇస్తే డబ్బులకు అమ్ముడు పోయినరు, అదొక్కటి బాధ. అది అయినా వాళ్ళు ఏమైనరు, అలా ఎట్లా పోయినరు అట్లా వచ్చేసారు కిందికి. ఇవాళ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా విత్ ఇన్ నో టైం 120 days లో క్లోజ్ అయిపోయిందంటే పాపం పండింది. ఆ రోజు నేను అంటుంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్ వంశీ గారు కానీ విశ్వనాథ్ గారు కానీ అనుకుంటా హనుమంతరావు ఇట్లా తిడుతున్నాడు అని. అలాంటి వాళ్ళకు ఆ విధంగా తిడితేనే అవుతుంది. నాటువంటి వాళ్ళే పక్కా, ఎందుకంటే ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేకుండే. నేను ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నాను, ప్రభుత్వం పోయినాకంటే ఇప్పుడు నేను అన్న తెలుసుకోలే, కానీ మీ అందరికి చెప్పాలి, క్లారిటీ ఇవ్వాలి. సర్వే చేసి సర్వే ప్రకారం ఇవ్వమన్నాను. ఈరోజు మన రేవంత్ అన్నకు చూసి కూడా సర్వేలలో అరే వీళ్ళైతేనే అందరికీ సుపరిచితులు, మహేందర్ అన్న సునీత గారు ఏదైనా సర్వేలు చూస్తున్నారు, సిస్టమ్ సర్వే చూసి ఇవ్వమన్నా. 10 సంవత్సరాల క్రితం నేను చేసిన పనిని గుర్తించుకొని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చినప్పుడు కూడా నేను ఎప్పుడు మర్చిపోలే. నేను ఇక్కడ మీటింగ్స్ లో కూడా, పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పాను, మెదక్ ను ఎప్పుడు కూడా నేను మర్చిపోను. మెదక్ జిల్లాలో రాజకీయ భిక్ష పెట్టిందే మెదక్ జిల్లా అని చెప్పి మల్కాజ్గిరిలో దాదాపు 2014 నుంచి ఈ రోజు వరకు ఎన్నోసార్లు చెప్పిన. అట్నే మల్కాజ్గిరి ప్రజలను కూడా నాకు 74,000 ఇచ్చారు, బ్రహ్మాండంగా ఆదరించారు. మంచి అంటే ఓటర్స్ ఉన్నారంటే మా మల్కాజ్గిరిలో ఎడ్యుకేటెడ్ అన్ని రకాలు, it's a mini India అని చెప్పాను. నేను అదే విధంగా ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్న దేనికి కూడా బాధపడే సమస్య లేదు. నాకు బాధ ఏంటంటే మల్కాజ్గిరి అంటే మీరు ఎక్కడ పోయినా కూడా మీకు ఇట్లా చిట్కెలమే పనులు అవుతాయి. నేను మొన్న ఎప్పుడు చెప్పాను, మొన్న చెప్పాను ఎన్నికలకు మునుపు 100% ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, నేను ఇప్పుడు చేసిన దానికన్నా పదింతలు పని చేస్తాను, మంత్రిని అయితా అని చెప్పి నా ప్రామిస్ గా చెప్తున్నా. అది మీరు గుర్తు చేసుకోవాలి. అతను కూడా చెప్పలే నాకు మంత్రి అవసరం లేదన్నా, ఇలా అభివృద్ధి ఇంకా ఎక్కువ చేస్తుంది. ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అవన్నీ జస్ట్ ఫర్గెట్ it. అక్కను మంచి మెజారిటీ, నేను ఏంటంటే నిన్న కూడా చెప్పిన మేడ్చల్లో హైయెస్ట్ మెజారిటీ ఉంటది, సెకండ్ కుత్బుల్లాపూర్ లో ఉంటది, థర్డ్ మల్కాజ్గిరి అని చెప్పిన. మల్కాజ్గిరిని ప్రయత్నం చేసి మీరు పని పెట్టండి, నేను ఎమ్మెల్యేగానే పనిచేస్తా. జీవితాంతం ఇక్కడ పోటీ చేయకుండా మీకు అందుబాటులో ఉండి మీ సమస్య నా సమస్యగా పరిష్కరిస్తా. మరి నాకన్నా పెద్ద లీడర్ ఏమైనా ఉంటే మీరు వినండి. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారు, ఇక్కడ రిప్రజెంట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
స్థానికులు అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్రంలో మంత్రులు ఉండని, ఎమ్మెల్యేలు ఉంటే హైదరాబాద్ లో ఇల్లు ఉంటది. మహేందర్ రెడ్డి గారు తెలుసు, సునీతమ్మ తెలుసు, థర్డ్ టైం జిల్లా పరిషత్ చైర్మన్. అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది? 2006లో. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెద్దగా అయినారు. అప్పుడు నాకు తెలిసినంత మటుకు థర్డ్ ఫోర్త్ క్లాస్ ఉన్నారు అనుకుంటా అక్క కదా. ఆ ఫోర్త్ క్లాస్ లో ఉన్నప్పుడే బయటకు వచ్చి రాజకీయాలు అంతే కంటిన్యూ అవుతున్నారంటే ఉట్టిగానే కాదు వాళ్ళ కృషి. ఇప్పుడు ఎవరు అన్నారు మా వికారాబాద్ అని, వికారాబాద్ కాదు, ఇలా మొత్తం రాష్ట్రంలో పాపులర్. మళ్ళీ వాళ్ళు ఇక్కడ వాళ్ళే 100% మీరు బంపర్ మెజార్టీతో గెలిపియండి. వారి పనంతా. ఈ రోజు ఈ కాలనీ ప్రెసిడెంట్స్ సెక్రటరీస్ తో మీటింగ్ ఎందుకు పెట్టామంటే మొత్తం పార్లమెంట్ తిరగలేదు. ఇప్పుడు ఎన్నికల తర్వాత మాత్రం ప్రతి కాలనీకి పర్సనల్ గా తీసుకొచ్చి నేను బాధ్యత వహిస్తా, మీకు ఎమ్మెల్యేగా ఉన్నట్టే నేను పూర్తి పని చేసి పెడతా అని చెప్పి ప్రామిస్ చేస్తా ఉన్నా. నాకు ఒకటే మల్కాజ్గిరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, where there is a way, where there is a will there is a way అంటారు. తప్పకుండా మీరు అందరూ సిన్సియర్ గా, ఇప్పుడు వంశీ పెద్దలు వంశీ కృష్ణ గారు చెప్పడం, వంశీ మోహన్ గారు ఏం చెప్పారంటే ఎవరి ఇష్టం వాళ్ళు ఎక్కడైనా చేసుకోవచ్చు ఈ ఫెడరేషన్ తరఫున. మీకు ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, వన్ సైడ్ చేయండి, మేము పని చేయకపోతే అడగండి, మేము అటు సైడ్ చేస్తాం ఇటు సైడ్ చేస్తాం అంటే పని మీకు ఎవరు చేస్తున్నారు, ఎవరు నేను చేసిన పనికి అడుగుతా ఉన్నా. ఆ చేసిన పనికి నేను ఎంత అయితే అభివృద్ధి, పొద్దున్న లేస్తే రాత్రి వరకు మిమ్మల్ని మీలోనే తిరిగేవాడిని. బైక్ మీద ఒక్కోసారి 4 o'clock 4:30కి లంచ్ చేసేవాడిని. కావాలంటే ఇక్కడ ఎవిడెన్స్ మీరు అందరు ఉన్నారు. మౌలాలి డివిజన్ లో గల్లీ గల్లీ తిరిగినా నేను, గల్లీ గల్లీ స్ట్రీట్స్ అన్ని నాకు తెలుసు. అంత అంటే నేను ఊహించని విధంగా దెబ్బతిన్నా కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మా క్యాడర్ తిరిగిండ్రు, ప్రజలనే ఉన్నాం. మేమే పర్సనల్ గా దుబాయ్ నుంచి శానిటైజర్ తెప్పించి సొంత ట్రాక్టర్ లో శానిటైజ్ చేసినాం. అది మీరే ఉదాహరణ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఇంకా గోలే అలా దాదాపు 10-15 లారీల బియ్యం పంచినాం మేము, కోట్ల రూపాయలు స్పెండ్ చేసినాం. గొప్ప చెప్పుకోవట్లేదు. ఎవరైనా ఫాదర్ మదర్ పోతే ఇమీడియట్ ప్రెస్ వాళ్ళు ఉండని, ఎవరైనా ఉండని. ఎప్పుడు ఎన్నికల టైంలో ఇస్తాను, ఎన్నికల టైం కాదు, మిగతా 5 ఏళ్ళు ఎప్పుడు నేను సర్వీస్ చేస్తాను. ఎన్నికల్లో ఐశ్వర్యాన్ గారు ఒక రూపాయి ఎప్పుడు కూడా ఓటు కొనలేదు, నేను మందు దాగిపోయలేదు. ఆఫ్ the record మరి నాకు తెలియకుండా ఎవరైనా నాయకులు చేస్తే తెలియదు. కానీ మెదక్లో కూడా 40 lakhs తో నేను ఎమ్మెల్యే అయ్యాను 2 times. Ramayampet MLA, Medak MLA. మా అబ్బాయి కూడా మొన్న అతను ఏం చేసినో తెలియదు కానీ నాకంటే ఎక్కువ అక్కడ ఖర్చు పెట్టాం, నో డౌట్. కానీ అక్కడ ఏంటంటే అక్కడ సీఎం గారు, కేటీఆర్, హరీష్ రావు ఎట్టి పరిస్థితిలో మెదక్ ఓడగొట్టాలి, మెదక్ కోసం ఈరోజు పార్టీలకు అంతే. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు ఇక్కడ నేను ఓడిపోతాను. వాళ్ళు ఇక్కడ డిస్టర్బ్ చేస్తే అక్కడికి మెదక్ పోడని. నా ప్రెస్టేజ్ ఏంది, ఆ రోజు వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసిన, నా రాజకీయాలు పక్కన పెట్టన్నా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అనలేదు నేను, ఆ దేవుడు అనిపించిండేమో. వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేస్తున్నా, నా రాజకీయాలు పక్కన పెట్టన్నా, మా అబ్బాయిని మెదక్ ఎమ్మెల్యే చేస్తానన్నాను. నేను ఊహించాను మళ్ళా ఈ పార్టీ సర్వనాశనం అయిపోతుంది, టిఆర్ఎస్ పార్టీ అడ్రస్ గల్లంత అవుతుందన్న. మరి నేను ఏ విధంగా అన్నానో దేవుడు ఆ విధంగా సహకరించిండు. అండ్ రియల్లీ హ్యాట్స్ ఆఫ్ దేవుని ఎప్పుడు, ఎందుకంటే నాకు భక్తి, నేను ఎప్పుడు ఇంతకు మునుపు కంబైన్డ్ స్టేట్ లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విజయవాడకి ఎవ్రీ 1 మంత్ కు కనకదుర్గ దగ్గరికి వెళ్ళేవాడిని. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి దాదాపు L1 ఒక 10,000 మందికి L1 దర్శనాలు చేయించాను. సార్, మా వైఫ్ కూడా సపోర్ట్ చేయలేదు. She didn't speak to me for at least 3 weeks. Party వదులుతున్నావు, నీ భవిష్యత్ పాడు చేసుకుంటున్నావు అని. I care a shit అని చెప్పాను. సారీ అంటే ఈ వర్డ్ యూజ్ చేస్తున్నందుకు. నేను మా వైఫ్ తో మాట్లాడకుండా జైపూర్ గుడికి వెళ్ళి, ఏది రాజస్థాన్ సమాజ్ వాళ్ళ గుడి ఖాటూశ్యామ్ బాబా అని ఉంటది, మా డాటర్ ఇన్ లా మా సన్తో పోయినాము. అక్కడ 17 కిలోమీటర్స్ మా డాటర్ ఇంట్లో నడిచింది. నడిచి వద్దు అంకుల్ మీరు వదిలిపెట్టేయండి, రోహిత్ వదిలిపెట్టండి అంటే అక్కడనే అమ్మ వీళ్ళు మళ్ళీ పోతే నన్ను హైదరాబాద్ పోతే మా వైఫ్ కూడా మళ్ళీ వీళ్ళకి సపోర్ట్ లో బ్రెయిన్ వాష్ చేస్తారని చెప్పి అక్కడి నుంచే 1 మంత్ ఆగాను. ఎందుకంటే కార్యకర్తలది వీళ్ళందరి అభిప్రాయం తీసుకోవాలని. అక్కడ చూస్తా ఉన్నా ఏ విధంగా అమ్ముడు పోతా ఉన్నారు డబ్బులకు. నేను అనుకున్నా ఒక్కరికి కూడా సింగిల్ పర్సన్ కూడా ఎవరైనా డబ్బులు తీసుకొని పోతే మళ్ళీ నేను కాల్ చేసి రమ్మని చెప్పలేదు. I swear on God, it's a fact. నేను ఎప్పుడు కూడా ఆ విధంగా పోను. కానీ వాళ్ళందరికీ ఓ లెసన్ టీచ్ చేయాలి. చేయకపోతే సిస్టమ్ ఏంటంటే రేపు మీలాంటి వాళ్ళు, ఇప్పుడు నాకంటే సత్తా ఉంది, నేను మొండివాణ్ణి, I can face any consequences, I myself going to deep waters asking for trouble, that is Mynampally. నా సొంతంగానే నేను నీళ్ళ లోపలికి పోయి ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటా. చాలా మంది అంటారు నీకు సంబంధం లేకుండా పోయి కొని తెచ్చుకుంటావని. అది నాకు సత్తా ఉంది. కానీ కొంతమంది అమాయకులు ఈ విధంగా రాజకీయంగా డబ్బులకు అమ్ముడు పోతే కష్టపడ్డోడు ఎక్కడ పోవాలి? They go down the drains. రేపు సిస్టంలో మార్పు రావాలి. ఈ రోజు కూడా మీకు తెలుసు అనుకుంటా, వేల కోట్లు బేరం పెట్టి వచ్చేద్దామంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఆపామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి గౌరవ ముఖ్యమంత్రి మాకు సపోర్ట్ ఉంటే సునీతక్క లాంటి వాళ్ళని మీరు గెలిపించినట్టయితే ఊహించని విధంగా అభివృద్ధి చేస్తా. నేను ఎమ్మెల్యేగానే చేస్తా అని ప్రామిస్ చేస్తా ఉన్నా. I stick to my word. మీరు అనుకోవచ్చు ఎన్నికలు ఓడిపోగానే ఇమీడియట్ గా ఓడిపోయిన వ్యక్తుల్లో రాష్ట్రంలో నేనే ఫస్ట్ కాల్ ఫర్ చేసి అందరికి లంచ్ ఇచ్చి కార్యకర్తలందరినీ పిలిచాను. ఆ రోజు 3-4 వేల మంది చాలా బ్రహ్మాండంగా వచ్చారు. అందరిని ఎంకరేజ్ చేశాను, thanks చెప్పాను. కానీ నా డ్యూటీ ఏంటంటే ఎన్నికల్లో మా అబ్బాయి కోసం తిరిగిన. ఇంకొకటి గొప్ప విషయం ఏంటంటే ఈ 100 రోజుల్లో ఒక 40-50 కోట్ల వర్క్స్ స్టార్ట్ చేసినాం రోడ్స్. హనుమంతరావు గారు అవసరమైతే ఒక రోజు నారాజ్ అవుతాడు, చూసాం కొత్త వ్యక్తి ఇంకా బాగా చేస్తాడేమని. అంటే ఎక్స్పెక్టేషన్స్, ఇదొక ఎవర్ ఎండింగ్ సి, ఆశకు అంతుండదు. ఎలా ఉంటుందంటే ఈరోజు నేను ఒక బైక్ కొనుక్కుంటే, బైక్తో సైకిల్ కొనుక్కుంటే స్కూటర్ కావాలనుకుంటారు, స్కూటర్ కావాలంటే కార్ అనుకుంటారు, కార్ అనుకోని ఏమవుతుంది, నేను లైఫ్లో మ్యారేజ్ అయిన తర్వాత నేను లైఫ్లో సెటిల్ అయినట్టు అంటాం.
మ్యారేజ్ కాగానే ఇల్లు కావాలంటారు, ఇల్లు కాగానే పిల్లలు అంటారు, పిల్లలు కాగానే మన్మలు. లాస్ట్ ఏ స్టేజ్కి వస్తామంటే 95-100 ఇయర్స్ అయినా కూడా మా మన్మరాలు పెళ్లి వరకు బతుకుంటే బాగుంటుందని. అంటే మనిషి ఆశాజీవి, దేనికైనా లిమిటేషన్స్ ఉంటాయి. అది మీరు నేను గతంలో చెప్పాను, వీళ్ళు ఓన్లీ కబ్జాలు దీనికోసం వస్తున్నారు, బిజినెస్. వాళ్ళ కొంత రాజకీయం అనేది బిజినెస్, ఐశ్వర్యంగా ఇలా ఓపెన్ గా చెప్తా ఉన్నారు. నాకు బిజినెసే ఫస్ట్ ప్రయారిటీ, రాజకీయం కాదని మీరు విన్నారు. నేను వాళ్ళ పేరు తీసుకోదలుచుకోలేదు. పేరు తీస్తా ఉంటే లాస్ట్ టైం కూడా చెప్పారు వాళ్ళ పేరు ఏం తీస్తావు, నేనేమో ఓపెన్ గా మాట్లాడతాను. వాళ్ళకేమో బిజినెస్ రాజకీయం, మాకు బిజినెస్ కాదు, సర్వీస్. మేము ఉన్నా లేకున్నా ఇప్పుడే చెప్పారు, మైనంపల్లి అంటే బ్రాండ్, నాకేం పదవి అవసరం లేదు, లేకున్నా కూడా అందరికన్నా ఎక్కువ పనిచేసే సత్తా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బిజినెస్ పీపుల్లకు ఓటేస్తే వాళ్ళు ఏంటంటే ఒక 100 కోట్లు పెట్టిరనుకో 1000 కోట్లు ఎట్లా చేయాలనుకుంటారు. ఓ 2000 కోట్లు పెట్టిరనుకో సీఎంకే టార్గెట్ పెట్టి నేను ఒక 50,000 కోట్లు చేయాలనుకుంటారు. తీసుకెళ్తాం వెళ్ళేటప్పుడు, తీసుకెళ్ళేటప్పుడు మనం వెళ్ళి ఏ విధంగానే వచ్చినామో ఆ విధంగా పోతాం, ఖాళీ ఆత్ పోతాం. నాలుగు కట్టెల లైఫ్లో సెటిల్మెంట్ ఎప్పుడు ఉండదు, it's a fact. లైఫ్లో ఎప్పుడు సెటిల్ అవుతామంటే మన డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఆ నాలుగు కట్టెల మీద పండుకున్నప్పుడు అప్పుడు లైఫ్లో సెటిల్ అయినట్టు. That is settlement. అంటే మనం డ్యూటీ మీద వచ్చాం, వాళ్ళు ఏమి తీసుకోపోం. డబ్బులు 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 అంటే అదే డబ్బులు ఇక్కడ ఖర్చు పెడితే పబ్లిక్లో ఎప్పటికి దేవుళ్ళలాగా కొలుస్తారు. మాకు అంత శక్తి లే, అన్ని లక్ష కోట్లు ఉంటే నేను కూడా మొత్తం బ్రహ్మాండంగా 99 కోట్లు ఖర్చు పెట్టి ఒక 1000 కోట్లు నేను పెట్టుకునేవాడిని. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో ఫైట్ చేస్తున్నా కాబట్టి నాది ఉండాలి, లేకపోతే అన్ని నేను ఇప్పుడు కూడా రెడీ. వీళ్ళని ఫేస్ చేయాలంటే ఇంకా నా ఏజ్ ఉంది, I'm just 59. ఇంకో 10 ఏళ్ళు అయితే రాజకీయాలు ఉంటాయి కదా, 10 ఏళ్ళు వాళ్ళతో ఫేస్ చేయాలంటే నేను కూడా గట్టిగా ఉండాలి డబ్బులు, లేకపోతే అన్ని ఖర్చు పెడుతుంటే మల్కాజ్గిరికి ఇచ్చేస్తా అంటే, ఎందుకంటే మా అబ్బాయి నా మీద డిపెండ్ కాదు, is capable, నాకన్నా బెటర్. మీరు చాలా మంది అన్నారు, అరే ఎలక్షన్స్ ముందు ఎన్ని అవమానపాలు నా పక్క వాళ్ళు వచ్చాడు అని ఇట్లా అన్నాడు, ఏ నాకు చెప్పకండి అనేటోళ్ళు అంటూనే ఉంటారు. మనం పోతా ఉంటే మురుగేటి మురుగుతుంటాయి. సన్ స్ట్రోక్ అని, సన్ స్ట్రోక్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరిని వంశీమోహన్ గారిని, విశ్వనాథ్ గారిని, సీనన్నను, ఈ సీనన్నను అడుగుతున్నా, పిల్లల మీద ప్రేమ లేని వాళ్ళు ఎవరు అన్నారంటే చేతులు ఎత్తండి. సన్ స్ట్రోక్ అంటే ఏంది అంటే అబ్బాయి మీద ప్రేమతో రాజకీయం అంటే నేను పని చేసినా కదా, ఇక్కడ పని చేశాను ఇక్కడ కాన్స్టిట్యున్సీలో నాకు ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇచ్చినాక I done my best, whatever I can do I done my best. నా కాంట్రిబ్యూషన్ నా కొడుకు కూడా చేయాలి. When is interested in politics, why should I stop? Is a major. This is a democratic country. In entire world this is one of the biggest democratic country. What way I can stop? Is a major. అతనికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు as a parent have to encourage him. అందుకు నేను నా భవిష్యత్ పట్టించుకోలే. ఇది గెలిచే సీట్ అని ప్రపంచం అంతా తెలుసు. ఇక్కడ నేను మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉంటే స్టేట్ లోనే హైయెస్ట్ మెజారిటీ వస్తుండే. It's a ఫ్యాక్టా కాదా? మిమ్మల్ని అడుగుతున్నా. లక్ష పైన వస్తుండే మెజారిటీ. ఇప్పుడే చెప్పారు మన వంశీ మోహన్ గారు, మీరు చేసిన అభివృద్ధి అంతా కూడా బీఆర్ఎస్ కోటాలో పోయిందని. ఇంకా ఇంపాసిబుల్ ను పాసిబుల్ చేసిన, ప్యారలల్ లైన్స్ మీట్ చేసిన, మౌలాలి కమాన్ అవుతుండేనా, ఆర్ఈబి అవుతుండేనా? ఆర్ఈబి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు 80 కేసెస్ ఉండే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత I went to each and every house, I try to convince people. Try చేసిన కన్విన్స్ చేయడానికి, ఇంటికి పోయి టీ తాగిన, అలా చేసి లాస్ట్ కు ఇద్దరు ముగ్గురు మిగిలితే స్టే వెకేట్ చేయించి కొట్టేశాం. అది వేరే వాళ్ళతో అవుతుండేనా? మౌలాలి కమాన్ అవుతుండేనా? హిందూ ముస్లిం గొడవలు అయిపోతుండే. మొత్తం ఓల్డ్ సిటీ నుంచి మొత్తం ఎంఐఎం లీడర్లు అంతా ఇదే మోకాని వచ్చి దిగి మొత్తం దాన్ని రచ్చరచ్చ చేసేవాళ్ళు. వాస్తవమా కాదా? ఒక సైడ్ మసీద్ కూడా కొట్టేసినాం, ఒక సైడ్ ఆసియా ఖానా. రాత్రి రాత్రి మా లెటర్ ఇచ్చి, కార్పొరేటర్స్ లెటర్ ఇచ్చి, we are responsible for that, ఎందుకంటే అఫీషియల్స్ రారు ముందుకు, మేము సస్పెండ్ అయిపోతామని చెప్పి మేము సొంతంగా డిసిషన్ తీసుకొని మీ అందరి సహకారం, మైనారిటీస్ ఏ సెక్యులర్ లీడర్ కాబట్టి మీరు అందరు సహకరించారు. నాకు మతం ఇదేంటంటే ముఖ్యంగా గమనించాలి, 38 lakh votes ఉన్నాయి ఇప్పుడు. నేను అప్పుడు పోటీ చేసినప్పుడు 32,005, 32,50,000 ఉండే, ఇప్పుడు 38 lakhs అయినాయి. మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది సెక్యులర్ పార్టీ, మతాలకు అతీతంగా. నేను కూడా నా కులంలో వెల్మా అసోసియేషన్ లో మెంబర్షిప్ లేదు నాకు. ఎంతమంది నాకు కొందరు మా చుట్టాలందరూ అగేన్స్ట్ చేసిండ్రు, అరే వీడు బీఆర్ఎస్ మన పార్టీ, వీడు ఎట్లా పోతున్నాడు. నేను ఇంత మంచి చెప్తా ఉన్నా మీకు మరోసారి, నాకు కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదు, నేను అందరూ నా వాళ్ళే అంట. నా ఎంబడున్న వాళ్ళు కూడా అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. నేను మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఎన్నికలకు ముందు ఎన్ని ఇబ్బందులు పెట్టినరో మీకు తెలియదు. ఏసీపీలను ట్రాన్స్ఫర్ చేసిండ్రు, డీసీలను ట్రాన్స్ఫర్ చేసిండ్రు, ప్రతి ఒక్కరిని మొత్తం సిఐలను ట్రాన్స్ఫర్ చేసిండ్రు. హనుమంతరావుకు ఎవరైనా టచ్ ఉన్నారంటే వాళ్ళని మొత్తం బొందబెట్టేసిండ్రు. ఈరోజు 100 రోజులు కాకముందే తట్టుకోలేకపోతున్నారు. మరి 10 సంవత్సరాలు వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని ఇబ్బందుల పాలు, ఎన్ని కేసులైనా తట్టుకున్నారు. ఇలా 100 రోజులకే పార్టీతో బాగుపడ్డోళ్ళంతా బయటకు పోతా ఉన్నారు. సిస్టమ్ అలా ఉంది. మేము అలాంటి వాళ్ళం కాదు, కష్టంలో ఉండేవాని. ఆయన చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలంగాణ ఉద్యమంలో నేను మహేందర్ అన్న రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లా ఉన్నాం, కష్టకాలంలో ఉన్నాం. అలా కష్టకాలంలో ఉండేవాళ్ళం అని చెప్పి కూడా మరోసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎప్పుడూ మన రోజులు ఉన్నాయి, పాలు నీళ్ళలాగా రాత్రి అయితేనే పగలొస్తుంది. మనకు మొత్తం పగలు ఉండాలంటే ఉండదు. Everybody has to face good bad. Bad time కూడా ఉంటుంది. బ్యాడ్ టైం మేము ఫేస్ చేసే సత్తా మాకుంది. ఎన్నో ఫేస్ చేసినా, ఇక ముందు వచ్చినా ఫేస్ చేస్తాను, కానీ మీ అందరికి అండగా ఉంటా అని చెప్పి మరోసారి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
Please like, share and subscribe.